అని పిలుస్తున్నావు నాన్నని? జిజ్జు అంటావా? నేను జిజ్జు అంటే నువ్వు జిజ్జు అంటావా? అయ్యానా? ఇటు చూడు ఒకసారి. నాన్నని ఎవరైనా జిజ్జు అంటారా? జిజ్జు, నేను పిలుస్తే నువ్వు పిలుస్తావా జిజ్జు అని? ఇట్లా పిలవద్దు మమ్మీ. అయ్యా ఇంక జిజ్జు అట్లా పిలుస్తారా? అరే అయ్యా, ఒకసారి ఇటు చూడు నువ్వు. అలా పిలవద్దు మమ్మీ. డాడీ అనాలి, లేదంటే నాన్న అని పిలు. నాన్న పిలు. ఆ? ఆ? పాట పాడుతున్నావా? పాట పాడు. నానయ్య స్నానం చేయడానికి వెళ్ళిండు కదా మమ్మీ. ఒక పాట పాడవా? ఇటు చూడు, పాట పాడు ఒకటి. నాన్న అదేం పాట? మంచి పాట పాడు ప్లీజ్. నానయ్య కాదు, పాట పాడండి నానయ్య అంటావేంటి? మమ్మ చెప్పు. ఏందా మూతి? మంచి పాట పాడు బంగారు. ఆ? మమ్మీ హలో, ఇటు చూడు, ఇటు చూసి పాట పాడంటున్నా. ఏ సాంగ్ పాడతావు చెప్పు. ఆ? ప్లీజ్ పాడు మమ్మీ, నా బంగారు తల్లి కదా. ఒక్క నా కోసం, మమ్మీ కోసం ఒక పాట పాడవా? అమ్మ కోసం. జిజ్జు అని పిలవద్దన్నానా? ఏ మమ్మీ, దెబ్బలు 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 తింటావు, దెబ్బలు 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 తింటావు అట్లా పిలిస్తే. ఆ? అరే అసలు నువ్వు అలా పిలవచ్చా మమ్మీ? సారీ చెప్పు మమ్మీకి, సారీ చెప్పు, గట్టిగా చెప్పు, గట్టిగా సారీ. ఇటు తిరిగా ఒకసారి mummy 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 mummy. ఇటు తిరిగి చెప్పు మరి సారీ. మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. అట్లా పిలవద్దు మా, ప్లీజ్ అమ్మా. చిందలే జుజ్జు అని పిలవకరా. అరే ఇటు తిరుగు నువ్వు ఒకసారి హాయ్ చెప్పు మమ్మీ. ఒకసారి ఒకసారి హాయ్ చెప్పు. ఏంది పడుకోవడం ఏంటి? కింద పడతావు అటు. ఇట్రా ఇట్రా. అరే మామీ మామీ, అస్సలు మనిషి మాట వినడు వీడు, అస్సలకే వినడు. అందులో మమ్మీ మాట అస్సలే వినడు. అమ్మో జూజూ జిజ్జు పైకి రా, పైకి రా. ఇంకా బజ్జుంటావా బజ్జోవా? ఇప్పుడు టైం ఎంత అవుతుంది? లెవెన్ థర్టీ అయింది. ఎప్పుడు పడుకుంటావు మమ్మీ? ఎక్స్ట్రాలు చేస్తున్నావు, బాగా ఎక్కువ అవుతుంది ఈ మధ్య, అల్లరి ఎక్కువ అవుతుంది చింతల్లికి. ఇటు చూడు, హలో చూడవా మమ్మీ? ఇట్లంటే ఎట్లమ్మా, దోమలు వస్తాయి మమ్మీ. ఓమ్మా, కాళ్ళు కాళ్ళను కొరికేయాలి, ఈ కాళ్ళను కొరికేయాలి. ఇటు చూడవా? సారీ చెప్పు మమ్మీకి. ఇంకోసారి జిజ్జు అని పిలువను మమ్మీ, నాన్న అని పిలుస్తానని చెప్పు. అరే సారీ చెప్తానన్నావుగా. వాటర్ తాగుతావా? సారీ, వాటర్ తాగవా? వద్దా? ఎందుకు వద్దు? వాటర్ తాగు మమ్మీ. మమ్మీ నీళ్ళు తాగుతావా వద్దా? కావాలా వద్దా చెప్పు. వాటర్ కావాలా వద్దా? తాగుతావా? సారీ చెప్తున్నావా? నీ వాటర్ తాగుతావా వద్దా చెప్పు ఫస్ట్ నువ్వు చెప్పు. సరే ఒకసారి బాయ్ చెప్పు, చేత్తో చెప్పు, హ్యాండ్తో మళ్ళీ చెప్పు. ఏమైంది? ఏమైంది చిన్నోడికి? ఏమైంది? ఈ బంగారు తల్లి కోసం ఒక లైక్ ఇవ్వండి. Bye bye. అమ్మా అయ్యి నా ఫింగర్, ఇది నా finger. No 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 నాది. No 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 యాయి కాదు నాది. No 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 no. అమ్మ నా చిన్ని తల్లి వద్దే బంగారు, కాళ్ళ మీద పడకురు నా కన్నయ్య. No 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 no. ఈ చిన్ని పళ్ళేసుకుని భలే నవ్వుతున్నావు చిన్నలి. అమ్మో మళ్ళీ మళ్ళీ. No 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 mummy. ఇటు చూడు ఒకసారి చిట్టి తల్లి, చింతల్లి. నో నో నో, నాకు ఫింగర్ నొప్పి కూడా వస్తుంది మమ్మీ ఇట్లా అని అని.
సరే బాయ్ చెప్పు ఒకసారి మమ్మీ. అందరికి గుడ్ నైట్ చెప్పు. బాయ్ బాయ్, గుడ్ నైట్ చెప్పు. బాయ్, గుడ్ నైట్ మరి. Good night, good night. I love you, I love you చెప్పు మమ్మీ. చెప్పు. ఉమ్మ ఇవ్వు, ఉమ్మ, ఉమ్మ ఇవ్వు, కింద పడతావు. ఉమ్మ పెట్టు, ఉమ్మ అనాలి. చేత్తో చేత్తో ఉమ్మ ఇవ్వు మళ్ళీ. ఉమ్మ ఏమను? బుచ్చుకు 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 యూ. అయ్యో అయ్యోయ్యో, ఏమైంది? అయ్యోయ్యో, నీ ఫింగర్ కొరకేనా?